నమస్తే అండి, నేను doctor Anusha Jukuntla, consultant general physician, V nine hospitals, Rasoolpura. ఈరోజు నేను ప్రీ డయాబెటీస్ అంటే ఏంటి అనేది దాని గురించి మీతో డిస్కస్ చేద్దామని అనుకుంటున్నాను. చాలామంది మధ్య నీరసంగా ఉంది, లేదు కొన్ని బ్లడ్ టెస్ట్లు చేయించుకుంటే మాకు pre diabetic అని చెప్పి చెప్తున్నారండి, దానికి టాబ్లెట్స్ యూస్ చేయొచ్చా లేదా అని చెప్పేసి చాలా వరకు క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అసలు ఆ ప్రీ డయాబెటీస్ అంటే ఏంటి అంటే, మనం కొంచెం మన ఆహార అలవాట్లో కానీ లేదు ఫిజికల్ యాక్టివిటీ లైఫ్ స్టైల్లో కానీ ఎటువంటి నెగ్లిజెన్స్ చేసినా కూడా నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే డయాబెటీస్లోకి ఆ స్టేజ్లోకి వెళ్ళిపోతాము అని మనని వార్న్ చేసే అదొక స్టేజ్ మాత్రమే. సో దానికి మనం ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఎటువంటి మెడికేషన్స్ అనేవి యూస్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో అసలు ప్రీ డయాబెటీస్, డయాబెటీస్ నార్మల్ అని మనం ఎట్లా కంక్లూడ్ చేస్తాము అంటే మూడు టెస్ట్లు ఉంటాయండి. తినకముందు బ్లడ్ షుగర్ లెవెల్స్, దాన్ని ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ అంటాం. అదే వన్ అండ్ హాఫ్ అవర్ తినిన తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత మళ్ళీ బ్లడ్ శాంపుల్ తీసుకొని దాన్ని టెస్ట్ చేస్తే పీపీబీఎస్ అంటాం, post prandial blood sugar levels. And మూడు నెలల యావరేజ్, దాన్ని హెచ్బిఏవన్సీ అంటాం అనమాట. ఈ హెచ్బిఏవన్సీ నార్మల్ రేంజ్ ఏంటి అంటే five point six to six point five రేంజ్లో ఉంటుంది. ఒకవేళ ఎవరైనా టెస్ట్ చేయించుకొని వాళ్ళ హెచ్బిఏవన్సీ లెవెల్ కనుక five point six to six point five మధ్యలో కనుక ఉన్నట్టయితే అటువంటి వాళ్ళని మనం ప్రీ diabetic స్టేజ్లోకి కన్సిడర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఈ స్టేజ్లో ఏమవుతుంది అంటే ఇంకొంచెం నెగ్లెక్ట్ చేస్తే మనం diabetic స్టేజ్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే చాలా వరకు ఉంటుంది. సో మనం దీన్ని ఎట్లా అరికట్టాలి అంటే కనుక రోజుకి ఒక అరగంట సేపు ఎక్సర్సైజ్ చేయడము. అంటే ఎవరన్నా ఎక్కువగా సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఉంటారు, ఫర్ ఎగ్జాంపుల్ మనం IT పర్సన్స్ని వాళ్ళని చూస్తూ ఉంటాం, ఎక్కువగా కంప్యూటర్ ముందే ఉండి కూర్చొని వర్క్ చేస్తూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే ప్రతి గంటకు ఒకసారి పది నిమిషాలు అట్లా వాకింగ్ చేసుకుంటూ ఉండటం మంచిది. అలాగే హెల్త్ కోసం రోజులో ఒక అరగంట స్పెండ్ చేయాలండి. అంటే వాకింగ్ చేసుకోవడం కానీ, ఏదైనా జిమ్కి వెళ్ళడం కానీ, మనం తినే ఆహార రెండో మెథడ్ ఏంటంటే మనం తినే ఆహార పద్ధతులు మార్చుకోవడం. అంటే ఎక్కువగా స్పైసీ ఫుడ్ కానీ, ఆయిలీ ఫుడ్ కానీ, లేదు బయట పిజ్జాస్, ఫాస్ట్ ఫుడ్స్ ఉంటాయి, నూడిల్స్, పిజ్జాస్, బేకరీ ఐటమ్స్, వీటన్నిటిని అవాయిడ్ చేసుకోవడం. మరి వాటి ప్లేస్లో ఏం చేయాలి అంటే ఎక్కువగా లీఫీ వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు వీటన్నిటిని మనం రిప్లేస్ చేసుకుంటూ ఉండడం. హెల్తీ అంటే యాక్టివ్ లైఫ్ స్టైల్ని మనం అలవర్చుకుంటే మనం ఎటువంటి మెడికేషన్స్ యూస్ చేసే అవసరం లేకుండా ఈ pre diabetic స్టేజ్ నుంచి మనం మనం కాపాడుకొని diabetic స్టేజ్లోకి ఎంటర్ అవ్వకుండా కాపాడుకోవచ్చు. Thank you.